అండి నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ సైట్ అయితే కనుక మనకి 4 గజాలు తక్కువ 2 సెంట్లు అండి. ఇది 4 గజాలు తక్కువ 2 సెంట్లు, ఈస్ట్ ఫేసింగ్. ఈస్ట్లో అయితే 12 అడుగుల రోడ్డు ఉంది. సౌత్లో అయితే కనుక మెయిన్ రోడ్డు ఉంది. మెయిన్ రోడ్ సీసీ రోడ్ అండి. సీసీ రోడ్డు కూడా పెద్దదేనండి. మనకి కింద 2 షాపులు తీసుకోవచ్చు, పైన అవసరం అయితే హౌస్ కూడా సెట్ చేసుకోవచ్చు. మనం ఎలా కావాలో ఉంటుందండి మనకి. ఎందుకంటే ఈ పక్క 12 అడుగుల రోడ్డు ఉంది కాబట్టి కారు పెట్టుకుంటాక కూడా వాటికి కూడా ఇబ్బంది ఉండదు. 12 అడుగుల రోడ్డు మనకే హక్కు అండి. ఆ వెనకాల వాళ్ళకి ఏంటంటే వెనకాల సైట్ కాడి నుంచి మనకి ఇటు 6 అడుగులు అటు 6 అడుగులు వాళ్ళు ఇచ్చుకున్నారు. ఇది అయితే మన సైట్కి అయితే కనుక 12 అడుగులు వీళ్ళకే హక్కు అనమాట అండి. అంటే వెనకాల వాళ్ళకి హక్కు ఉంది, మామూలుగా వెళ్ళి వస్తాం అంతవరకే. అంటే వీళ్ళకి అవతల పక్క మనకి ఈస్ట్లో ఉన్న సైట్ వాళ్ళకి సంబంధం లేదనమాట అది. ఒకవేళ కారు ఏదన్నా పెట్టుకున్నా పెట్టుకోవచ్చు అండి, ఇబ్బంది అవుతే ఉండదు. ఈ సైట్ విషయానికి వస్తే మనకు కాస్ట్ వచ్చి సెంట్ వచ్చి 17 లక్షలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే మెయిన్ రోడ్డు మీద ఉందండి అది. మెయిన్ రోడ్డు మీద ఉంది కాబట్టి మనకి సైట్ అయితే పెచ్చింగ్ ఉంటుంది. ఎందుకంటే షాప్లో కట్టుకుంటే మంచి రెంట్స్ అవి వస్తాయి, చాలా బాగుంటుంది. ఈ సైట్ ఫీచర్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. అలాగే వీలైతే ఎవరికైనా ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే తీసుకునే ఉద్దేశంలో మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. సైట్ అయితే చాలా బాగుందండి. ఎటు చూసినా 24 అడుగులు అయితే వస్తుందండి. ఇది ఎటు చూసినా 24 అడుగులు అయితే వస్తుంది. దారి కాకుండా మనకి ప్లేస్ అయితే నెంబర్ 1 అండి, చాలా బాగుంటుందండి సైట్ అయితే కనుక. 4 గజాలు తక్కువ 2 సెంట్లు అండి ఇది. ఇది మనకి మెయిన్ రోడ్, సీసీ రోడ్ అండి. డ్రైన్ కూడా ఉంది ఊరు మధ్య.